ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరం జనవరి నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి యొక్క వ్యాసము ఇది నిజమా అది నిజమా అనేటువంటి భాగం నుంచి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. నానా కోలాహలమైనటువంటి జనసముదాయము సంసారం అనేటువంటి నావల్లో సంచారం చేయటానికి దీపగృహమే ఆధ్యాత్మిక జ్యోతి. అటువంటి దివ్యమైన శక్తిని పొందటానికి ప్రయత్నించకుండా మానవులు నిరంతర తాపత్రయముతో, అంతులేని ఆవేదనతో అప్రాప్త ప్రాప్తి కోసము అల్లాడుతుంటారు. దీనికి దారి చూపే చక్కని జ్యోతి ఆధ్యాత్మిక జ్యోతియే. అది ఎప్పుడు మన వెంట జంట ఉండబడటం మర్చిపోయినామంటే అది కేవలం అవివేకత్వమే తప్ప వివేకం కాదు. చిక్కిన దాన్ని సార్థకం చేయకుండా వ్యర్థం చేస్తున్నాడు మానవుడు. ఈ ప్రకృతి వికృతి స్వరూపమును చూస్తే నవ్వాలా ఏడవాలా అని తెలియదు. అన్నీ తెలుసుకుని మానవుడు దీన్ని మాత్రము తెలుసుకోలేడు. వ్యక్తిత్వం అనేది ఇప్పుడు లోకంలో ఎట్లు ఉన్నది అంటే సృష్టి యొక్క విశిష్టత ఏమి అనేది కూడా తెలియకుండా జనన మరణములకు మధ్య స్థితిలో ఉంటున్నాడు. ప్రతి మానవుడు శాంతి సంతోషములను ఆశిస్తూ దానికోసం ప్రాకులాడుతున్నాడు. అవి చేతికి చిక్కక దక్కక తిరుగుతాయి. నిర్విరామ కృషి చేస్తూ రింగు వలె బొంగరం వలె తిరిగినా చిక్కేది ఏమి దక్కేది ఏమి అని యోచించటం లేదు. ప్రపంచంలో మానవత్వము సార్థకం చేయటానికి దివ్య ఆధ్యాత్మికమును ముందు ఆశించాలి. అప్పుడే ఆనందం, సౌఖ్యం, సౌభాగ్యం పొందవచ్చు. మన ప్రిన్సిపాల్ గారు చెప్పారు, ప్రపంచంలో అన్నీ కూడా రీజన్ వల్ల చెడిపోతుందని. రీజన్ వల్ల మంచిదే కానీ అనగా మ్యాటర్ సరిలేదు. మానవుడు హృదయ భూమిలో సంచరించే ఆత్మతత్వము తెలుసుకోలేక అవకతవకలతో చేరటం వల్ల చెడి మానవత్వంలో ఉన్నటువంటి విశిష్టతను తెలుసుకోకుండా మనం ఏ దాన్ని ప్రధానంగా తీసుకోవాలేను, మనం పొందవలసింది ఏమది అని యోచించటం లేదు. భగవతత్వం అనే ఆదర్శం లేనిదే ఏమాత్రం సార్థకం లేదు. ప్రత్తి లేని వస్త్రం, బంగారు లేని నగ, మట్టి లేని కుండ, కర్ర లేక స్టూలు లేనట్లే బ్రహ్మ లేని ప్రకృతి లేదు. బ్రహ్మతత్వమును హృదయ పీఠంపై ప్రతిష్ఠ చేసుకోవలెను. తాత్కాలికంగా ప్రాకులాడితే లాభం ఏమి? మానవత్వం అంటే ఇంద్రియమా, దేహమా, మనసా, అంతఃకరణమా, ఏది? ఇలాంటి కొన్ని విషయం లోపల మనం ఎక్కడి నుంచి వచ్చాము, ఎక్కడికి పోతున్నాము అని మన జీవితమును ఎంతవరకు నిర్ణయించగలము? యోచిస్తే నీవెవరు నీవెవరని చిక్కిన వారినంతా ప్రశ్నిస్తాం కానీ నేనెవరనేది మాత్రం లేదు. లోకంలోని అంతా వీరిని ఆకర్షిస్తున్నది కానీ, అనగా న్యూస్ అంతా కూడా వీటిని వీరిని ఆకర్షిస్తున్నది కానీ తనలోని న్యూస్ మాత్రం ఏమీ తెలియదు. ఏది తెలిసినా తెలియకపోయినా తానెవరని తెలుసుకోలేకపోతే తెలిసిందంతా కూడా వ్యర్థమే కానీ సార్థకం కాదు.
ఆత్మతత్వం నుండి వచ్చాం, తిరిగి ఆత్మతత్వంలోనే చేరాలి. సముద్రంలోని జలము మేఘమై వర్షముగా మారి ప్రవాహమై తిరిగి సముద్రంలోనే లీనమవుతున్నది. అదే రీతిగానే అంతఃకరణమనేది ఆత్మతత్వ సముద్రం నుండి బయలుదేరి ప్రకృతి ప్రవాహములో కలిసి తిరిగి ఆత్మతత్వమును చేరాలి. మనకు ఫ్రమ్ అడ్రస్ తెలీదు, టు అడ్రస్ తెలియదు, ఉన్న అడ్రస్ మాత్రం తెలుసు. ఇలాంటి జీవిత లక్ష్యం చేర్చుకోవటానికే పెద్దల సంఘము కావాలన్నది. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అన్నట్లు అప్పుడే అన్నిటిలోనూ వ్యాపించినటువంటి దాన్ని తెలుసుకోవచ్చు. దానికి కొన్ని నియమ నిష్టలు పాటించాలి. ఇప్పుడు భారతదేశంలో కొన్ని రాజకీయ సాంఘిక పరిస్థితులు ధర్మంపై దాడి చేయటం వల్ల మన సనాతన సంస్కృతిని మరవటమైంది. మన లక్ష్యం ఆధ్యాత్మిక సంస్థపై ఉండాలి. అప్పుడే జీవితంలో ఆనందం. నేడు ఉండే సంస్థ రేపు ఉండదు. మతమును కూడా ఒక సంస్థగా అని అనుకుంటున్నాం. మతములోని విశిష్టత సాధకతను విచారించటం లేదు. మతి నుండి ఏ మతం వచ్చినది, మతి ఉండే వ్యక్తికే మతం. మతములు ఆత్మ ప్రశస్తిని ఏకత్వము బోధిస్తాయి, అనేకత్వాన్ని ప్రచారం చేయటం లేదు. సహస్రశీర్ష పురుష అంటే పరమాత్మకి వెయ్యి తలలు ఉన్నాయని అర్థం కాదు. ఇక్కడ చేరిన గుంపంతా కూడా తలలు వేరైనా హృదయం ఒకటే. సహస్రశీర్ష అనేటప్పుడు పరమాత్మ సర్వుల్లో నిండి ఉన్నాడని వర్ణించడమే తప్ప వేరు కాదు. ఇప్పుడు కరెంటు ఉన్నది, అది అలంకారానికి ఫ్యాను, లైటు, ఇంకా మీరు శ్రవణం చేయటానికి సహాయం చేస్తూ, ఇంకా మన ఇంటి లోపల స్టవ్, మెషిను, పైపు ఇంకా ఎన్నో విధములుగా ఉపయోగపడుతున్నది. కానీ ఉపాధి వేరు కాని కరెంటు ఒకటే. అట్లాగే ప్రతి వ్యక్తి లోపల కూడా పరమాత్మ సమానముగా పరిణమించి ఉన్నాడని అర్థం. కానీ ఒకే పరమాత్మ అందరిలో సమానముగా ఉన్నాడంటే ఇన్ని కష్టములు, నష్టములు, అవస్థలు ఎందుకు, బాధలు ఎందుకు అని కొందరు అర్థం లేని వ్యర్థ ప్రశ్నలు వేస్తుంటారు. మనం బయట చూస్తున్నాం కానీ అంతర్ముఖంగా చూడటం లేదు. ఇది ఉపాధి భేదం కానీ అంతరాత్మలో భేదం లేనే లేదు. కష్ట సుఖములు ఉపాధికే. అప్పుడు చూడండి, మన ఇంటిలో సాయంకాలం నుంచి ఎక్కువ కాంతిగా లైట్ వేసుకుంటున్నాం. పండుకునేటప్పుడు చాలా డిమ్ముగా ఉండేది పెట్టుకుంటున్నాం. ప్రకాశముగా ఉండేది, డిమ్ముగా ఉండేది బల్బులో ఉంది కానీ కరెంటు తప్ప ఏమీ లేదు. అదే రీతిగా పరమాత్మలో మార్పు లేదు. ఇది మన దోషమే. సాయిరాం సశేషం. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.